పన్నీర్ లవర్స్ ఈ వీడియో అసలు స్కిప్ చేయకండి, ఫస్ట్ బైట్లోనే లవ్లో పడిపోతారు. హాయ్ ఎవ్రీవన్, ఈరోజు soft paneer rich gravy recipe ఒకటి మీకు చూపిస్తాను. అది కూడా పూర్తిగా Hotel స్టైల్, అలాగే లెస్ ఆయిల్తో చూపిస్తాను. నేను two hundred grams of paneer తీసుకుంటున్నాను. పన్నీర్ తీసుకుని దాన్ని క్లీన్ చేసుకున్న వాటర్తో పన్నీర్ పీసెస్ అన్ని మ్యాక్సిమం సేమ్ సైజ్ ఆఫ్ పీసెస్లా కట్ చేసుకున్నాను. పన్నీర్ని నేను ఆయిల్లో ఫ్రై చేయకుండా ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేశాను. ఎయిర్ ఫ్రైయర్ బాటమ్కి ఆయిల్ అప్లై చేసి పన్నీర్ పీసెస్ అన్నీ వేసేసుకున్నాను. దాంట్లో నేను టూ హండ్రెడ్ డిగ్రీస్ పెట్టుకున్నాను, అలాగే ఫైవ్ మినిట్స్ పెట్టుకున్నాను. టూ మినిట్స్ కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసుకొని నేను అటు ఇటు కదిపేశాను. తర్వాత త్రీ మినిట్స్కి మొత్తం పన్నీర్ అంతా గోల్డెన్ కలర్లో చేంజ్ అయిపోయింది. సో నేను ఇంకా ఎలాగా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా ఎయిర్ ఫ్రైయర్ ఆపేసుకొని పన్నీర్ని నేను ఇంకో బౌల్లోకి తీసేసుకున్నాను. పన్నీర్ చాలామంది తినరు, కానీ పన్నీర్లో హై ప్రోటీన్, కాల్షియం రిచ్ ఉంటాయి అండ్ విటమిన్ బి ట్వెల్వ్ కూడా ఉంటుంది. హెల్దీ ఫ్యాట్ అనమాట. పన్నీరు నచ్చిన వాళ్ళు కూడా పన్నీర్ ట్రై చేయండి ఇంకా ఎప్పటి నుంచి. ఇంకా నేను గ్రేవీ కోసం ఆనియన్ అండ్ టమాటా తీసుకున్నాను. Two onions and one tomato పీసెస్గా cut చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఫస్ట్ ఆయిల్లో జీలకర్ర వేసుకున్నాను ఒక స్పూన్ జీలకర్ర. తర్వాత ఆనియన్ అండ్ టమాటాని యాడ్ చేసి ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి దాన్ని కూడా కొంచెం వేగినంత వరకు వేయించుకున్నాను. అలా వేయించుకున్న తర్వాత కొంచెం వాటర్ని వేసి దాన్ని కొంచెం ఉడకనిచ్చాను. ఉడికించిన తర్వాత వాటిని బాగా చల్లారబెట్టుకోవాలి మనం. చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సర్ జార్లో వేయాలి. చల్లారబెట్టకన్నా మనం మిక్సర్ జార్లో వేస్తే మిక్సీ పోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. నేను దీనిలో ఇంట్లో చేసుకున్న గరం మసాలా అండ్ ఒక బిర్యానీ ఆకులో హాఫ్ ఆకు కూడా వేసుకున్నాను. గరం మసాలా పౌడర్ మీ దగ్గర లేకపోతే మీరు ఆయిల్లో జీలకర్ర యాడ్ చేసిన వెంటనే రెండు ఇలాచి, ఒక దాల్చిన చెక్క చిన్నది అండ్ నాలుగు మిరియాలు, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క చిన్నది అండ్ ఒక స్టార్ పువ్వులో ఒక హాఫ్ వేసుకొని అప్పుడే వేయించేసుకోండి. దాని తర్వాత ఆనియన్ అండ్ టమాటాని యాడ్ చేసి వేయించుకోండి. అవన్నిటిని కలిపి మిక్సీ చేయాలన్నమాట లాస్ట్లో. పన్నీర్ మీరు పిల్లలకు కూడా తినిపించవచ్చు, ఎందుకంటే పన్నీర్ ఈజీ టు డైజెస్ట్ అనమాట. హెల్దీ ఫ్యాట్ ఉంటుంది. వెయిట్ లాస్ కోసం కూడా చాలా వరకు ప్రోటీన్ యాడ్ చేసుకోవాలి కదా, అలా మీ డైట్లో ప్రోటీన్ యాడ్ చేసుకోవచ్చు ఈ రెసిపీతో. దీంతో చపాతీలు కూడా తింటే చాలా బాగుంటుంది. పన్నీర్లో విటమిన్ బి ట్వెల్వ్ ఉంటుంది కదా, అది మెమొరీ ఇంప్రూవ్ అవ్వడానికి బాగా హెల్ప్ చేస్తుంది. బ్రెయిన్ ఫంక్షన్స్ కూడా బాగా సపోర్ట్ చేస్తుంది. దీనిలో కాల్షియం రిచ్ ఉండడం వల్ల బోను స్ట్రాంగ్గా ఉంటాయి అండ్ టీత్ కూడా మంచిది పిల్లలకి. అది నేను పేస్ట్ చేసుకున్నాను. చల్లగా అయిన తర్వాత కొంచెం స్మూత్ పేస్ట్గా చేసుకోవాలి. ఇంకా మీకు స్మూత్గా రాలేదు అని అంటే టీ జాల్తో కానీ జ్యూసర్ జాల్తో కానీ మీరు దాన్ని వడబెట్టుకోవచ్చు. కొంచెం వాటర్ ఎక్కువ వేసి జ్యూసీగా చేస్తే చాలా బాగుంటుంది.
నేను మళ్ళీ పొయ్యి మీద కడాయి పెట్టుకొని తెల్లుల్లిపాయ ముక్కలు ఉంటాయి కదా, గార్లిక్ పీసెస్ చిన్న చిన్నవిగా కోసేసి అవి యాడ్ చేశాను. అవి వేగిన వెంటనే మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇది మీకు ఈ పేస్ట్ స్మూత్గా రాలేదంటే టీజాలు పెట్టి ఇప్పుడే వేసుకోండి ఈ టైంలోనే. ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లోని మనం దీన్ని పేస్ట్ని వేయించుకొని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఎప్పుడైతే ఆయిల్ విడుస్తుంది ఈ పేస్ట్ అనేటప్పుడు మనం ఇంకా ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు కొంచెం యాడ్ చేసుకోవాలి. నేను యాక్చువల్గా నేను ఏ కర్రీస్లోనైనా పసుపు కొంచెం తక్కువగానే యూజ్ చేస్తాను, ఎందుకంటే మేము ఆడించుకున్న కారం వాడుతాము, కారంలోనే పసుపు ఆల్రెడీ యాడ్ చేస్తాము. అందుకనే పసుపు నేను చాలా తక్కువ వేస్తాను ఏ కర్రీస్లో అయినా సరే. గరం మసాలా కూడా మేము కారంలో ఆడించుకునేటప్పుడు ఎక్కువగానే యాడ్ చేస్తాం, అందుకని గరం మసాలా కూడా నేను చాలా తక్కువ క్వాంటిటీ యూజ్ చేస్తాను, ఎందుకంటే మా కారంలో పసుపు అండ్ గరం మసాలా ముందుగానే యాడ్ చేసి ఉంటాం కాబట్టి. ఒకసారి మళ్ళీ అన్నిటినీ కలిపేసి వేయించేసుకొని ఇంకా వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత గ్రేవీ కావాలో దాని అంత వాటర్ యాడ్ చేసుకోవాలి, అంతకన్నా కొంచెం ఎక్స్ట్రా, ఎందుకంటే ఇది త్వరగా అయిపోద్ది ఇంకా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత. ఇంకా మనం పన్నీర్ ముందుగా ఎయిర్ ఫ్రైయర్లోని వేయించుకొని ఉంచుకున్నాం కదా, ఆ పన్నీర్ని ఈ గ్రేవీలోని యాడ్ చేసుకుంటున్నాము. ఇలా యాడ్ చేసుకున్న ఒక త్రీ మినిట్స్కే మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. గ్రేవీ కొంచెం థిక్ అయిపోద్ది హై ఫ్లేమ్లో ఉంటే, లో ఫ్లేమ్లో పెడితే కొంచెం లేట్ అవుతుంది. అండ్ మనం లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకోవడమేని. ఈ వీడియో ఎంతవరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది కదా, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్.